అవసరం ఉండి కొంతమంది, అవసరం లేకపోయినా మరికొంతమంది, ఇలా మహిళలు రోజుకు లక్షల్లో బస్సు ప్రయాణాలు చేస్తూ బిజీగా గడిపేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలో ఒకటైన ఉచిత బస్సు సౌకర్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. ఈ సదుపాయాన్ని వెంటనే ఉమ్మడి పాలమూరు మహిళలంతా పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటున్నారు. ఉచిత సౌకర్యం కంటే ముందు జిల్లాలో రోజుకు లక్షా యాభై వేల మంది వరకు మహిళలు ప్రయాణం చేసేవారు. కానీ ఉచితం వచ్చాక రోజుకు మూడు లక్షల తొంభై వేలకు పైగా జిల్లాలో మహిళలు ప్రయాణిస్తున్నారు. దీంతో ఇప్పటి వరకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తొంభై మూడు లక్షల అరవై వేల మందికి పైగా మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేశారు. ప్రస్తుతం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకునేందుకు దూర ప్రాంతాల్లో ఉన్న మహిళలు ఉచితంగా వచ్చి దరఖాస్తులు చేసుకుని మళ్లీ ఉచితంగా వెళ్తున్నారు. దీంతో మహిళలంతా ఉచితంతో హ్యాపీగా ఉన్నారు.
మన మహబూబ్ నగర్ రీజన్లో ఏదైతే తొమ్మిదో తారీఖు డిసెంబర్ నుంచి మహాలక్ష్మి స్కీమ్ పెట్టారో, ప్రతిరోజు కూడాను ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ లేడీస్ ఈ పథకాన్ని ద్వారా ప్రయాణం చేస్తున్నారండి. దాదాపుగా రెండున్నర లక్షలు ప్రతిరోజు ప్రయాణం చేసే ప్రయాణికులు ఈ మహాలక్ష్మి స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత దాదాపుగా మూడు లక్షల తొంభై వేల మందికి ప్రయాణికులు పెరిగ పెరగడం జరిగింది. అంటే ఇప్పుడు మ్యాక్సిమం ఏదైతే రూట్లో చాలా వరకు ట్రాఫిక్ ఉందో ఆ రూట్లో ట్రిప్పులు పెంచడం జరిగింది. ఉన్న బస్సులతోటే అడిషనల్ ట్రిప్స్ తిప్పు తిప్పు తిప్పుతున్నాము. కొన్ని చోట్ల ఇంకొంచెం మనకి రిక్వైర్మెంట్ ఉంది, దానికి ప్రపోజల్స్ హెడ్ ఆఫీస్కి సబ్మిట్ చేస్తున్నాము. అదనంగా కొన్ని చోట్ల బస్సులు తిప్పాల్సిన నీడ్ ఉంది, అవి మనం హెడ్ ఆఫీస్కి ప్రపోజల్స్ పెడుతున్నాము. కొత్త బస్సులు కూడా వచ్చే అవకాశం ఉంది.